హాయ్ అండి, ఈరోజు వీడియోలో మన సింపుల్గా hangings అనేవి మన బ్లౌజ్ క్లాత్ నుంచి ఎలా తీసుకోవాలో చెప్తాను. యాక్చువల్గా ఇది ఏంటంటే మనకి చాలా దళసరిగా ఉందండి, అక్కడక్కడ కూడా మనకి చెమికీలు కూడా వచ్చినాయి. అలాంటి వచ్చేటప్పుడు మనకి డోరీస్ అనేవి తయారు చేసుకున్న చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా ఇబ్బంది లేకుండా ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. అయితే స్టిచ్చింగ్ అన్నీ కూడా ప్రతిదీ చూపిస్తానండి. ఫస్ట్ అయితే hangings కోసం చెప్తాను. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్గా ఉన్న క్లాత్ అనమాట. ఆ క్లాత్ అనేది నాకు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ బ్లౌజ్కి సైడ్కి బార్డర్ వచ్చిందన్నమాట. ఒక 2 ఇంచెస్ బార్డర్ వచ్చింది. 2 ఇంచెస్ వచ్చింది, ఎక్కువ రాలేదు. పొడుగ్గున్న బార్డర్ తీసేసుకుని సగం కింద చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఇలాగ వెడల్పుగా వచ్చేటట్టు ఒక 5 ఇంచెస్ వెడల్పు వచ్చేటట్టు నేనైతే జాయిన్ చేసుకున్నాను అన్నీ కూడా. అయితే నార్మల్గా అయితే మన క్లాత్లో ఉన్నది అయితే చెమ్కీలు ఉన్నాయి కదా, మనకి థ్రెడ్ అనేది సరిగ్గా రాదనమాట, స్మూత్గా ఉంటేనే వస్తుంది. అందుకని చెప్పేసి నేనైతే ఇలాగా ప్లాన్ వేశాను, మీకు బాగా యూజ్ అవుతుంది చూడండి. నాకు బ్లౌజ్ పీస్కి సైడ్కి బార్డర్కి ప్లెయిన్ క్లాత్ వచ్చిందన్నమాట. మీకు ఐడియా ఉందో లేదో నేను చూపిద్దాం అనుకున్నాను కట్ చేసే ముందుగానే మర్చిపోయాను. ప్లెయిన్గా వస్తుందండి, 2 ఇంచెస్ వస్తుంది ప్లెయిన్గా. మిగతాదంతా మనకి అక్కడక్కడ చెమ్కీలు వచ్చినాయి. ఆ ప్లేస్లో మాత్రమే 2 ఇంచెస్లో మాత్రం ప్లెయిన్ క్లాత్ వచ్చింది. పొడుగ్గా కట్ చేసేసుకుని దాన్ని ఒక 8 ఇంచెస్ కింద కట్ చేసుకున్న తర్వాత కొంచెం విడ్త్ అనేది ఎక్కువ వచ్చేటట్టు జాయిన్ చేసుకున్నాను. జాయిన్ చేసుకున్న తర్వాత క్రాస్గా కట్ చేసుకున్నాను. ఇలా క్రాస్గా కట్ చేసుకుంటాం వల్ల మనకి ఎక్కువ జాయింట్లు పడతాయి, కానీ మనకి స్ట్రైట్గా ఉన్న పీస్ వస్తుంది కదా. అదే చెమికీలు ఉన్న పీస్ తోటి డోరీస్ తయారు చేస్తే తిరగదండి, ఎంత లూప్ టర్నర్తో తీసినా కూడా తిరగదు. ఇప్పుడు మనం పాదం ఇంచుతోటి అయితే ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పాదం ఇంచు ఉండాలండి, మరీ సన్నగా ఉండకూడదు, ఎందుకంటే జాయింట్లు ఎక్కువ పడ్డాయి కదా. మరీ సన్నగా ఉన్నా కూడా మనకి తిప్పడానికి ఇబ్బంది అవుతుంది అనమాట. అదే ప్లెయిన్ క్లాత్ ఉందనుకోండి తిప్పేసుకోవచ్చు, కానీ అన్ని జాయింట్లే కదా, మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. ఎక్కువ జాయింట్ కూడా ఉన్నా కట్ చేసుకోవాలండి, కూర ఉన్నది ఉండకూడదు. కోరాస్ ఉంటాయి కదా, అవి కూడా కట్ చేసుకుని జాయిన్ చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటాం వల్ల మనకి ఏంటంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, డోరీ తిప్పడానికి కూడా ఈజీగా ఉంటుంది. నేనైతే పాదం ఇంచు అంతే పెట్టాను, ఇంకా అంతకంటే ఎక్కువ సన్నగా పెట్టలేదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మీరు ఇది వచ్చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని డోరీస్ కాబట్టి సగానికి ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకోండి. లేదు అనుకుంటే మనం డోరీ ఇలా కూడా తిప్పేసుకోవచ్చు, చూపిస్తాను. ఏదైనా ఒకటే. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసాను. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని తర్వాత వచ్చేసి మన దగ్గర ఉన్న లూప్ టర్నర్ ఉంది కదా, లూప్ టర్నర్ని ఇలా లోపలికి పంపించుకుంటూ నేను ఎలా చేయాలి నేను ప్రతి వీడియో చెప్తానే ఉన్నానండి లూప్ టర్నర్ కొనుక్కోమని. ఇది వచ్చేసి బయట అయితే 70-50లో ఉంటుంది, ఆన్లైన్లో అయితే ఒక 90-100 ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇలాగ హుక్కుకి బిగించేసుకుని, నేను చెప్పాను ఆల్రెడీ, అందుకని అంత క్లియర్గా చెప్పట్లేదు. ఇప్పుడు పట్టుకుని లాగేయటమే. ఇలాగా ఎంత లావుగా ఉన్నా ఎంత దలసరిగా ఉన్నా ఎలా ఉన్నా కూడా వచ్చేస్తుందండి, చాలా బాగా వస్తుంది. అయితే ఆ లోపల నుంచి బయటికి తీసేంత వరకే మనకి కొద్దిగా పని. యాక్చువల్గా స్మూత్గా ఉన్న క్లాత్లకు అవసరం లేదు, కానీ అన్ని జాయింట్లు కదా, ప్రతి 3-3 ఇంచెస్ దగ్గర ఒక జాయింట్ ఉంది కదా. చూడండి ఇలా వచ్చేసింది కదా బయటికి.
వచ్చిన తర్వాత మనం కొంచెం ఇబ్బంది పడుతూ స్టిచ్ తీయాల్సి వస్తుంది, ఎందుకంటే జాయింట్లు వచ్చినాయి కదా అందుకుని. కానీ మీరు కానీ చెమికీలు ఉన్న క్లాత్తో వేస్తే కనుక ఇంకా అసలు రానే రాదండి, లావుగా వస్తుంది, అస్సలు రాదు. లేదనుకుంటే వేరే క్లాత్ అయినా కొనుక్కుని గోల్డ్ కలర్ క్లాత్ అనేది కొనుక్కుని వేసుకోవాలి. వీళ్ళు మనీ ఇవ్వనన్నారు, అందుకని చెప్పేసి దీంతోనే నేను తీస్తున్నాను అనమాట. ఇలాగా మళ్ళీ స్లోగా తీసుకుంటూ వెళ్ళిపోవాలి, కొంచెం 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 అక్కడక్కడ పట్టేస్తూ ఉంటుంది. పట్టేసిన చోట మనం ఇలాగా ప్రెషర్ ఇస్తూ తీస్తే వచ్చేస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. ఇలాగా కొంచెం నీట్గా చేసుకుంటే అయిపోతుంది. సో చూసారా, మొత్తానికి ఫైనల్గా అయితే డోరీ అనేది రెడీ అయిపోయింది. దీని hangings కోసం ఈ చెమ్కీలు ఉన్న క్లాత్ని తీసుకుందాం. అయితే షోల్డర్ దగ్గర నుంచి 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకుని మన జాయింట్లు అనేవి చేసుకోవాలన్నమాట. మరీ పైకి ఉండకూడదు, అలా అని చెప్పేసి మరీ కిందకు ఉండకూడదు, 3 ఇంచెస్ ఉండాలి. షోల్డర్ జాయింట్ ఉంది కదా, అక్కడి నుంచి 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకుని డోరీస్ కుట్టుకున్నామంటే కరెక్ట్గా ఉంటుంది. ఇంకా ఎక్కువ ఉండదు, అలా అని చెప్పేసి తక్కువ ఉండదు, కరెక్ట్గా ఉంటుంది అనమాట ఆ డోరీ ప్లేస్ అది. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఇలాగా ఓపెన్ చేసేసుకుని మనం ఇలాగ థ్రెడ్స్ పెట్టేసుకోవాలి. థ్రెడ్స్ పెట్టుకున్న తర్వాత మీకు ఇంకా ఎక్కువ అనిపిస్తే కట్ చేసుకోవచ్చు, లేదు మాకు ఇంత సరిపోతుంది అనుకుంటే ప్రాబ్లం లేదు. సో ఇలాగా మీకు థ్రెడ్ ఎలాగైతే కట్టుకుంటారో అలాగా. వీళ్ళకి డోరీ అనేది కొంచెం ఎక్కువైంది, కొద్దిగా కట్ చేస్తాను, సరిపోతుంది. ఇప్పుడు hangings కోసం ఇంకో ప్లెయిన్ క్లాత్, మనకి ఈ డిజైనర్ క్లాత్ ఉంది కదా, దీంతో అయితే మనకి hangings వస్తాయి కానీ థ్రెడ్ అయితే రాదండి. డోరీ మొత్తానికి 3 3 వేయమన్నారు. సో దానికి అంతవరకు ఎంత కావాలో అంత తీసేస్తాను. తీసేసుకుని ఎంత క్లాత్ కావాలంటే అంత. చూడండి మనకి ఎలా ఉండాలంటే ఇలా రావాలన్నమాట. ఇలాగా క్రాస్గా వచ్చేటట్టు చూసుకోవాలి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా మొత్తాన్ని కూడా మనకి 6 ఉండాలి, 6 పీసెస్ అనేది ఉండాలి మొత్తం కూడా. ఖర్చు కనిపించకుండా కుడుతున్నానండి, ఓకేనా. చూడండి వీడియోని, నేను ఆల్రెడీ ఒకసారి చెప్పాను, మీరు ఎవరైనా చూసారో లేదో. నేనైతే ఖర్చు కనిపించకుండా మనకి hangings అనేవి రెడీ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇలాగా యాక్చువల్గా పెడతాం కదా, అలా పెట్టకూడదండి. ఉల్టా అనేది కింద భాగంలో పెట్టేసుకుని సీదా పైకి పెట్టుకుని క్రాస్కి ఇలాగా స్టిచ్ వేయాలన్నమాట. మళ్ళీ నా వైపుకి కొద్దిగా ఒక పావు ఇంచ్ అనేది ఓపెన్ ఉంచేసుకుని కుట్టు వేసేసుకోవాలి. ఇలాగా చూస్తున్నారు కానీ ఎలాగ వేసానో ఎల్ షేప్లో. ఆ ఓపెన్ చేసిన చోట స్క్రూ డ్రైవర్తో లోపల ఉన్న క్లాత్ని తీసుకొచ్చేసి మొత్తం తీసేయకూడదండి. అక్కడ మనం ఎక్కడైతే మనం స్టిచ్ వేసామో అక్కడ వరకు వచ్చేసుకుని ఇంకో ఇలాగ బయటకు తీసుకొచ్చేసి ఇక్కడ ఉన్న క్లాత్ని మనం జాయిన్ చేసేయాలి. ఇక్కడ ఒక కుట్టు వేసామంటే తిప్పేసుకుంటే సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇక్కడ. సో ఇప్పుడు ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసుకుంటే మనకి అందమైన హ్యాంగింగ్ అనేది ఖర్చు కనిపించకుండా రెడీ అయిపోతుంది అనమాట. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయింది చూసారా. ఇంకో చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో, అలా ఉంటుంది అనమాట. ఓకేనా. తర్వాత రెండోది నేను దగ్గర నుంచి చూపిస్తాను. ఓకే, రెండోది చూడద్దాం. రెండోది వచ్చేసి ఇది కూడా సేమ్ అంతే. ఎక్కడికైతే వస్తుందో మనకి పొడుగు అనేది చూసుకోవాలి. ఈ పొడుగు అనేది ఇక్కడికి వస్తుంది. ఇక్కడ వరకు పెట్టేసుకుని సీదా అనేది మన వైపు పెట్టుకుని ఇలా క్రాస్గా పెట్టుకుని ఇలా క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసి రఫ్ ఇచ్చేసేయండి.
రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి కొంచెం ఉంచుకోవాలన్నమాట. మనకి లోపల ఉన్న క్లాత్ బయటకు తీసుకురావాలి కదా, అందుకుని చూడండి ఇక్కడ నుంచి ఇలాగా లోపల ఉన్న క్లాత్ని మొత్తం కూడా ఇలాగ తీసేసి ఇక్కడ ఒక స్టిచ్ వేసేసేయాలి. స్టిచ్ వేసి తిప్పేసుకోవాలి. అప్పుడు తర్వాత అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఇదంతా అడ్జస్ట్మెంట్. ఫస్ట్ అయితే ఇక్కడ ఊడిపోకుండా ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. సో ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటామే. ఇలా ఓపెన్ చేసేసి ఇక్కడ నీట్గా రెడీ చేసేసుకోండి ఇలాగా షేప్ వచ్చేటట్టు. ఓకేనా? ఏదైనా స్క్రూ డ్రైవర్ అయినా ఏదైనా దేనితైనా ఇలా తీస్తూ ఉంటే మనకి ఆ షేప్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో hangings అనేవి, చూసారా? ఇంకొకటి మొత్తం 3 అన్నారు కదా, 3 చూపిస్తాను. 3 3 6, మొత్తానికి 6 వేయాలి. దీన్ని ఎక్కడి దాకా వస్తుందో ఒకసారి మార్కింగ్ వేసుకోండి. ఉల్టా అనేది అడుగు భాగంలో పెట్టుకుని సీదా పైకి పెట్టేసుకుని మార్కింగ్ ఉన్న చోట రఫ్ ఇచ్చేసుకుని ఇలాగ స్టిచ్ మళ్ళీ మన వైపుకి కొంచెం ఉంచేసుకుని వదిలేసేయండి. లాస్ట్లో వదిలేయండి, కుట్టుకుంటూ వెళ్ళిపోకూడదు. మళ్ళీ లోపల ఉన్న క్లాత్ బయటకు రావాలి కదా, అందుకుని ఇక్కడ కూడా అంతే ఇలాగా ఇలా వచ్చేసిన తర్వాత ఇక్కడ మొత్తం కూడా నీట్గా ఇక్కడ ముందు కుట్టేద్దాం, లేకపోతే లోపల ఉన్నంత బయటకు వచ్చేస్తుంది. కుట్టేసుకుంటే మనకి ఒక ప్రాబ్లం అయితే ఉండదు. ఇలా ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసుకుని మళ్ళీ షేప్ అనేది నీట్గా ఇచ్చేసుకోవాలి. ఇక షేప్ రావాలి కదా మనకి క్లాత్ దగ్గర షేపు. ఏదైనా స్క్రూ డ్రైవర్ అయినా పిన్నుతో సహాయం తీసుకుంటే అయిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. చూసారు ఎంత బాగుందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.